నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. శివాజీనగర్ అంటే శివుని యొక్క, మన ఛత్రపతి శివాజీ యొక్క ఖడ్గం ఎట్లుంటుందో, మన శివాజీనగర్ ఉన్నటువంటి మహిళలు కానీ పురుషులు కానీ ఎట్లున్నారంటే, ఏ పనైనా సరే ఒక కుటుంబం లెక్క చేసుకున్నటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే 23 సంబంధించినటువంటి మీ అందరూ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా శుభపరిణామం. కూన సంతోషు చిన్నగా ఉన్నప్పుడు ఆయన కోరిక ఉండే, అన్న నేను కౌన్సిలర్ కావాలని ముచ్చట చెప్పంగా నా దగ్గరకు వచ్చి, చాలా మంది చిన్నగా ఉన్నాడు ఏం చేస్తాడు సంతోష్ అనేటువంటి దాని మీద అందరూ ఆలోచన చేసేటువంటి పరిస్థితి. ఆ దుర్గా సార్ ఉన్నాడు, మా ఆనందం ఉన్నాడు, శ్రీశైలం ఉన్నాడు, మా ప్రభు శెట్టి ఉన్నాడు, మా వెన్న చేకేశ్వర ఉన్నాడు, బంటి ఉన్నాడు, శ్రీనివాసరాజు ఉన్నాడు, అందరు మా దశరథ రాజు, అందరు కూడా, మా సీనన్న కూడా ఉన్నారు, అందరు కూడా చాలా ఆశ్చర్యపోయారు. కానీ ఈ రోజు మన శివాజీనగర్ 23వ వార్డు కాకుండా మొత్తం సంగారెడ్డిలో ఎన్ని ఉన్నాయి? 28 వార్డులు ఉన్నాయి, 38 వార్డులు ఉన్నాయి మనకు. 38 వార్డులు, 38 వార్డులలో ఈరోజు ఎక్కడ పోయినా కానీ కూన సంతు శివ కూడా చాలా అద్భుతంగా సంగారెడ్డి జిల్లాలో నేను ఛాలెంజ్ చేయగలుగుతా. సంగారెడ్డి జిల్లాలో మన 23వ వార్డు నాకు తెలిసిన మటుకు మనందరూ కూడా సంగారెడ్డి జిల్లాకే ఈరోజు మణిహారం అయిందంటే మీ అందరి యొక్క సహకారము, అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెల యొక్క సంపూర్ణ సహకారం తీసుకొని ఈరోజు సంగారెడ్డిలో ఉన్నటువంటి 23వ వార్డును ఒక దేదీప్యమానంగా వెలిగేటువంటి దాని మీద చేసామంటే అది మామూలు ముచ్చట కాదనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఇదే స్ఫూర్తిని కలిగిన ఖచ్చితంగా కూన వేణు అనే వ్యక్తి మీ వెన్నంటే ఉంటాడు, కూన సంతు వెన్నంటే ఉంటాడు, మా శ్రీనివాసరాజు ఉంటాడు, మా దశరథ రాజు ఉంటాడు, మా కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా చేయి పట్టుకొని ఈ వార్డుల ఇంటింటికి తీసుకెళ్ళి పరిచయం చేసిండు. చదువుకున్న తెలివి ఉంది, చదువుకున్నాడు, ఈ వార్డుకు ఎంతో కొంత ఉపయోగపడతాడు అని చెప్పి ఆ రోజు అందరినీ అడిగినాం. ఆ రోజు మీరు ఇచ్చిన ఒక అవకాశం ఈరోజు ఇక్కడ వరకు నన్ను తీసుకొచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. శివాజీనగర్ ప్రజలకు మేము ఎంత చేసినా తక్కువనే. ఎందుకంటే మీరు ఇచ్చిన అవకాశం వల్లనే ఈరోజు మాకింత గుర్తింపు వచ్చిందని నేను గర్వంగా చెప్తున్నా. శివాజీనగర్ అంటే ఒక వార్డు కాదు, శివాజీనగర్ అంటే ఒక కుటుంబం. ఇక్కడున్న మహిళలను, పెద్ద మనుషులను కానీ, మహిళలను అయితే అక్క, వదిన అంటూ, పెద్ద మనుషులను అయితే అన్న అంటూ ఒకరినొకరం ప్రేమగా సంబోధించుకుంటూ సమస్యలను పరిష్కరించుకుంటూ ఈరోజు ఈ స్థాయి వరకు వచ్చినాం. మీ దయ, మీరు ఇచ్చిన అవకాశం మాకు పని చేసే విధానంలో మేము మా పార్టీ రూలింగ్లో లేకపోయినా ఎదుటోళ్ళని నొప్పించకుండా అధికారుల సపోర్ట్తోని, నాయకుల సపోర్ట్తోని చేసుకుంటూ చేసుకుంటూ పోయినాం. మీ అందరినీ ఎప్పటికీ మరవము. మా ఊపిరి ఉన్నంత వరకు 100% ఈ సంగారెడ్డిలో మన వార్డును మించిన వార్డు ఉండొద్దనే సంకల్పంతో ముందుకు పోతాము. అదేవిధంగా అభివృద్ధి చేస్తాము, అదేవిధంగా అందరికీ అందుబాటులో ఉంటాము, అదేవిధంగా అందరికీ సహాయం చేస్తాము, అదేవిధంగా అందరితో కలిసిమెలిసి ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అన్ని మోరీలు కంప్లీట్ చేసుకున్నాం. ఎక్కడైతే లైట్లు లేవో అక్కడ లైట్లు ఏర్పాటు చేసుకున్నాం. ఎక్కడైతే మోరీలు లేవో అక్కడ మోరీలు ఏర్పాటు చేసుకున్నాం. ఎవరికైనా మంచి చెడు వస్తే ఫోన్ చేస్తే ఒక నమ్మకం, ఒక ధైర్యం ఇచ్చినాం. అరే, ఫోన్ చేస్తే వస్తారు అనే నమ్మకం ఇచ్చినాం. మనం అందరం కలిసిమెలిసి చేసుకున్నాం కాబట్టి మన వార్డు ఇంత దూరం అభివృద్ధి అయింది. ఇక ముందు కూడా ఇంకేమన్నా చిన్న చిన్న పనులు ఎక్కడన్నా ఉండి ఉంటే 100% అది మొత్తం పూర్తి చేస్తాము. ఆ మాట ఇచ్చినాము, ఆ మాట ప్రకారమే ముందుకు పోతామని తెలియజేస్తున్నాము.
యూత్కి, అందరికీ, మీడియా మిత్రులకి, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మేము ఈరోజు ఈ స్థానంలో ఉన్నామంటే దానికి కారణం శివాజీనగర్ కుటుంబ సభ్యులే. మీరు ఇచ్చిన అవకాశంతోనే, మీ ఆశీర్వాదంతోనే, మీ సపోర్ట్తోనే మేము ఈరోజు ఈ స్థానంలో ఉన్నాము. మరి గతంలో చూసుకుంటే మేమున్న పార్టీ అధికారంలో లేదు. అయినా కూడా కొట్లాడో బతిమలాడో నిధులు తీసుకురావడం జరిగింది, మన వార్డును అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే అలా ఏం లేదు. మన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు ఉన్నారు, మన టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి గారు ఉన్నారు. వారి యొక్క సహకారంతో మన వార్డుకి ఇంకా నిధులు తీసుకొచ్చి మన వార్డుని నంబర్ 1 స్థానంలో ఉంచుతానని మన వార్డు ప్రజలందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మా కుటుంబ సభ్యులందరూ కూడా ఎప్పుడూ వారికి అండగా ఉంటుండే, ఇక భవిష్యత్తులో కూడా ఎప్పుడు కూడా అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మాకు ఈ అవకాశం ఇచ్చిన, మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన
ఇట్లా స్టేజ్ మీదకి పోయి మనకి ఇంత చాలు తమ్మునికి. ప్రసాద్.
రగన్న గారు, రగన్న గారు ఎక్కడన్నా వేదిక దగ్గర రావాల్సింది.